పెద్ద గంట ఆటో నగర్ లో జరిగిన హత్య కేసులో నిధుతులను అరెస్ట్ చేసినట్లు గాజువాక పోర్ట్ పోలీస్ లో విలేకరుల సమావేశంలో గురువారం ఆయన మాట్లాడారు పెట్టడానికి కారణం ఏంటంటే ఇరవై రెండవ తేదీన సాయంత్రం ఆరు ఏడు గంటల మధ్యలో శ్రీకృష్ణ ఇంజనీరింగ్ యార్డ్లో రాడ్ బెండింగ్ వర్క్ కోసం ఛత్తీస్గఢ్ నుండి కొంతమంది వర్కర్స్ రావడం జరిగింది అయితే అందులో ఈ బిలోర గ్రామం చెందిన మహాదేవ్ బగల్ అనే ఒక ఆయనను అలాగే ఈ నరేష్ కశ్యపన్న ఒక ఇద్దరు ఆ రోజు సాయంత్రం మందుబాటులో కొనుక్కొని ఇద్దరు తాగి ఈ చనిపోయిన ఎవరైతే మట్ర అయ్యాడో ఆయన ఈ నరేష్కి బూతులు తిట్టాడనే కోపం మీద అక్కడ ఉన్న ఒక కర్రతో గట్టిగా కొట్టడం వల్ల అక్కడక్కడ అక్కడ చనిపోయాడు చనిపోయిన తర్వాత అక్కడ నుండి ఆ బాడీని ఆ లో నుండి అదే కృష్ణ కృష్ణా లోనే ఈచుకుంటూ తీసుకెళ్లి ఒక తుప్పల్లో పడేశాడు పడిస్తే మనకి సమాచారం వస్తే ఇమీడియట్గా నేను చేయగారు మన శ్యామ్ సుందరు అందరు కలిసి నేరస్థలంకి వెళ్ళడం జరిగింది నేరస్థలంలో పరిశీలించిన తర్వాత ఇంకా ఎవరు బట్టర్ చేశారు ఏంటనేది ఎంక్వైరీ చేస్తే మనకు ఒక సమాచారం వచ్చింది ఈ నరేష్ కశ్యప్ అనే వ్యక్తి ఎవరైతే మటర్ చేశారో ఆ వ్యక్తి ఏం చేశారంటే మటర్ అయిపోయిన తర్వాత ఈ యార్డ్ దాటిన తర్వాత ఒక ఒక ఓల్డ్ మ్యాన్ దగ్గరికి వెళ్ళి ఆయన ఫోన్ తీసుకుని ఒక ఫోన్ నెంబర్కి ఛత్తీస్గఢ్లో ఒక ఒక ఫ్రెండ్కి ఫోన్ చేయడం జరిగింది దాన్ని బేస్ చేసుకొని ఇంకా ఎంక్వైరీ చేయడం మొదలెడితే వెంటనే రెస్పెక్టెడ్ సిపి గారు టీమ్స్ ఫామ్ చేయడం జరి చెప్పడం జరిగింది అప్పుడు ఛత్తీస్గఢ్ రెండు టీంలు శ్యామ్సుందర్ ఇంకో టీంలు పంపించడం జరిగింది అలాగే ఇక్కడ లార్జెస్ట్ చెక్కింగ్ ఒక టీము రైల్వే స్టేషన్ చెక్కింగ్ ఒక టీము అలాగే బస్ స్టేషన్ చెక్కింగ్ ఒక టీము పెట్టడం జరిగింది అదేవిధంగా మడ్రై ఏరియా అందరికీ కొన్ని టీమ్స్ ఫామ్ చేసి వెతకడం మొదలెట్టారు దానిలో భాగంగా ఇడు రైల్వే స్టేషన్లో ఉన్నట్టు మనకు సమాచారం దొరికి మన టీం వెళ్ళి పట్టుకొని అరెస్ట్ చేశాం అయితే ఆయన ఆయన కన్ఫ్యూషన్లో ఏం చెప్పాడంటే గతంలో కూడా రెండు వేల ఇరవై మూడులో ఉమరగోడు పోలీస్ స్టేషన్లో కూడా మర్డర్ కేసు ముద్ద ముద్దాయి అనమాట ఇది రెండో మర్డర్ ఇది సైకో టైప్ అనమాట చిన్న పెట్టి స్మాల్ ఇష్యూకే కొట్టి చంపడం జరిగింది తిట్టాడని ఒక నెపంతో ఆయన కర్రతో కొట్టి బాగా ఇంజరీస్ వచ్చినట్టు కొట్టి దాన్ని తీసుకెళ్లి ఆ డెడ్ బాడీని ఏడ్చుకుంటూ చాలా ఆ యాడ్లోనే చుప్పున తుక్కుల్లో పడేశాడు అయితే ఈ ఈ టీమ్స్ అందరూ చాలా బాగా కష్టపడడం జరిగింది రెస్పెక్టెడ్ సిపి సార్ ఏం చేసే మన యూపోర్ట్ సిఏకి అలాగే శ్యామ్ సుందర్ ఎస్ఏ గారికి వీళ్ళిద్దరికీ అందులో వీళ్ళతో పనిచేసిన టీం అందరికీ సార్ ఎప్రిషియేషన్ చెప్పడం జరిగింది అలాగే వీళ్ళకి రివార్డ్స్ కూడా ఇస్తామని సిపి సార్ చెప్పడం జరిగింది థ్యాంక్ యూ